హలో అందరికీ, నిన్నైతే టార్గెట్ 7 బ్లౌజులు పెట్టుకున్నాను కదా. నిన్నటి వాటిల్లో ఇవి 3, ఇవి 2 పైపింగ్ బ్లౌజులు, 5 బ్లౌజులు అయితే కుట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఈరోజు కుట్టింది. ఇది వచ్చేసి పైపింగ్ ఇంకా పఫ్ హ్యాండ్స్ అనమాట. ఇంకా ఇది ఈరోజు కుట్టాను. 7 బ్లౌజులు చూపించాను కదా, 6 కంప్లీట్ అయిపోయాయి. ఇంకొకటి అయితే ఈరోజు కుట్టాలన్నమాట. ఈరోజు ఇది కుట్టి ఈ 3 చేతి పని చేశాను అనమాట. ఇది కూడా చేతి పని చేశాను చూడండి. ఇది అర్జెంటు, అందుకనే ఇది ఫాస్ట్గా చేతి పని చేసేసి కుట్టగానే ఇంకా ఈ 3 కూడా చేశాను. ఈ 2 చేతి పని చేసి ఇంకా 2 బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది, ఇది రేపు ఇవ్వాల్సిందే. ఇంకొకటి ఏమో కట్ చేయలేదన్నమాట. ఇంకా 2 బ్లౌజులు అయితే ఈరోజు ఇంకా టార్గెట్ అనమాట. ఇంకా చేతి పని గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎవ్వరు కూడా తిరిగేస్తే ఒప్పుకోరనమాట. మా దగ్గర ఖచ్చితంగా చేతి పని చేయాల్సిందే. నడుం దగ్గర కొంతమంది తిరిగేసి కుడతారు కదా, ఈ డాట్స్ అనేవి కుట్టిన తర్వాత వేస్తారు, అలా అస్సలు ఒప్పుకోరు. ఇంకా కాజాలు కూడా కాజాలు పెట్టాల్సిందే, సంచులు పెడితే ఊరుకోరు అనమాట.